జై శ్రీరామ్ అండి అందరికీ. నాకు తెలియక ఒక క్వశ్చన్ అడుగుతా అండి అందరినీ. అంటే నేను చెప్పిన మాటలు మీకు పనిలేదా? నేను కనిపిస్తేనే అది నిజంగా మాట్లాడినట్టు, నేను కనిపించకపోతే అవన్నీ అబద్ధాలు అన్నట్టు కొంతమంది కామెంట్స్ అయితే రాస్తూ ఉన్నారు. నువ్వేదో డైరెక్ట్ కనిపించి మాట్లాడొచ్చు కదా, ఎందుకు దాక్కొని? దాక్కొని కాదండి, కొన్ని కొన్నిసార్లు మనకి కనపడాలి అంటే మనం డ్రెస్అప్ అయి ఉండాలి, నీట్గా రెడీ అయి ఉండాలి. మన వర్క్స్ మన ప్రాబ్లమ్స్ మనకు చాలా ఉంటాయి ఇంట్లో. సో కనిపించాలి అనేది అయితే కాదు కదా, నేను చెప్పిన మాటలు కరెక్టా కాదా, అది ఇంపార్టెంటా లేదా అనేది మాత్రమే ఆలోచించుకోవాలి. అంతేకానీ ఇలా అంటే నేను అసలు ఏం చేయలేకపోతున్నాను కొంతమందిని. సో కామెంట్స్ అయితే కొన్ని డిలీట్ చేసేసాను అనమాట. అందుకే నేను పర్టికులర్గా ఈ విషయం గురించి చెప్తున్నాను. నేను చెప్పిన దాంట్లో తప్పు అయితే అప్పుడు నన్ను అడగండి, కానీ తప్పు లేకపోతే మాత్రం మీరు నా మాటలే వినండి. నేను నన్ను చూడాల్సినంత అవసరమైతే ఉండదు కదా. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలామంది అబద్ధాలు ఎలా చెప్తారంటే కట్టుకథలు అల్లినట్టు, లేకపోతే అబద్ధం ఆడితే అతికినట్టు ఉండాలని మన పెద్దవాళ్ళు అంటారు కదా. ఈ కాలంలో కొంతమందికి బాగా అలవాటైపోయిందండి అబద్ధం అంటే అతికినట్టు చెప్పడం. కానీ ఇంకా చాలామందికి ఇంకా అలవాటు కాలేదన్నమాట. ఈజీగా దొరికిపోతారు బయటికి. సో అలాంటి వాళ్ళే అనమాట ఇలాగా రెండు పడవల మీద కాళ్ళేసి నడిచేవాళ్ళు. పిల్లలు పుట్టారు, పిల్లలు పుట్టారు, కడుపుతో ఉంది, నిజంగా ప్రెగ్నెంట్ అని ఎంతమంది చెప్పినా అసలు ఇంకా వాళ్ళు ఒకటికి రెండు సార్లు అబద్ధాలు చెప్పి మోసాలు చేసి వీడియోలు తీసి పెట్టారు. కాబట్టి తర్వాత నిజం చెప్పినా కానీ జనాలు నమ్మలేకపోయారు. నమ్మలేకపోగా పైగా వాళ్ళు అడిగిన కామెంట్స్కి ఇంకా ఒక్కటే వీడియోలు మమ్మల్ని హింస పెడుతున్నారు, మమ్మల్ని వేధిస్తున్నారు, కడుపుతో ఉన్నది చూడకుండా ఆడపిల్లని ఇబ్బంది పెడుతున్నారు, మేము ఎట్లా చూపించాలి మా కడుపు అని చెప్పేసి తలకు మాసిన క్వశ్చన్స్ అన్నీ అడుగుతున్నారు అని చెప్పి ఫ్రస్ట్రేషన్ అయిపోయి వీడియోస్ తీశారు. ఇప్పుడు సరే ఒకవేళ జనాలదే తప్పనుకోండి, అడగకూడదు పొద్దుగూకులు, అది నిజమో అబద్ధమో జనాలకి ఎందుకు, వాళ్ళదేదో వాళ్ళు ఏడుస్తారు అని అనుకుందామే అనుకోండి. మరి ఇప్పుడు మెగాస్టార్ అంతటి వారే పిల్లలు పుట్టిన తర్వాత ఒక పాప ఒక బాబు అని చెప్పేసి వెంటనే ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేసి మంచిగా బయటికి హ్యాపీగా అనౌన్స్ చేశారండి. ఇదేం సాడ్ న్యూస్ కాదు కదా, దాచిపెట్టుకొని మైండ్లో మైండ్లో ఉంచుకొని మనం సఫర్ అవ్వడానికి. హ్యాపీ న్యూస్ అన్నప్పుడు 10 మందితో షేర్ చేసుకోవాలి. షేర్ చేసుకుంటే ఆ హ్యాపీ కూడా పదింతలు రెట్టింపు అవుతుంది. సో అలాగా షేర్ చేసుకోకుండా మనకు మనమే ఉంచుకొని నాలుగు ఆలోచనలు చేసుకొని లోపు అంటే పిల్లల్ని మార్చేద్దామా, పిల్లల్ని అమ్మేద్దామా ఏంటి ఇలాంటి ఆలోచనలన్నీ చేసుకునే లోపు జనాలకు 100 డౌట్స్ వస్తాయి. మరి రావా డౌట్స్? రమ్మంటే రావా? అసలు ఇన్ని రోజులైనా ఎందుకు చెప్పట్లేదండి? ఎంతమంది కామెంట్స్ చేస్తున్నారంటే చాలా చాలా కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఏంటి ఎవరు అనేది చెప్పరా, ఇంతవరకు ఎందుకు దాచిపెడుతున్నారు, ఏమైంది, కొంతమందికి ఏమో అభిమానం ఎక్కువై పిల్లలకి ఏమన్నా ఇబ్బంది అయిందా అందుకే దాచిపెడుతున్నారా అని అడుగుతారు. ఇంకొంతమందికి ఏమో చిరాకు అసహ్యం కంపరం వేసేసి మీ బతుకులకి ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కాదా, ఒక్క మాట చెబితే నష్టమైంది, దిక్కుమాలిన వీడియోలు అన్నీ చేస్తున్నారు కానీ ఎవరు పుట్టారనేది చెప్పడానికి మాత్రం నోరు రావట్లేదా అని చెప్పి ఇంకొంతమందికి. మరి జనాలు ఫ్రస్ట్రేషన్ అవ్వమంటే ఎవరా? పైగా మళ్ళీ దానికి వీడియోలు, కడుపుతో ఉన్నప్పుడు నమ్మలేదు, బాలింతరాలను ఇబ్బంది పెట్టారు, ఇప్పుడు కన్న తర్వాత కూడా బాలింతని ఇబ్బంది పెడుతున్నారు, సో మీకు ఏం కావాలి అసలు అని చెప్పేసి క్వశ్చన్. ఏం కావాలి ఏందండి, కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తే 100కి 99.9% అందరు ఇదే క్వశ్చన్, ఎవరు పుట్టారో చెప్తారా చెప్పరా, చెప్పడానికి ఏమైంది, ఎందుకు దాచిపెడుతున్నారు, ఇన్ని రోజులు ల్యాగ్ చేసేది చెప్పడానికి ఏంటి అని చెప్పేసి ఎన్ని క్వశ్చన్స్. ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా కంటికి కనిపించట్లేవా, చదువుకోవట్లేరా? మళ్ళీ పైగా వీడియో తీసేంత టైం అయితే ఉంటుందంట. అంటే మాకు టైం లేదు, మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, పిల్లల్ని చూసుకోవాలి, మాకెవ్వరు తోడుగా లేరు, ఒక్క ఆడ మనిషి వచ్చినా తనకు తోడుగా ఉండేది, లేకపోయేసరికి మగోళ్ళం మేమే చూసుకోవాల్సి వస్తుంది, ఆల్రెడీ పుట్టిన పిల్లల్ని ఇప్పుడు కొత్తగా వచ్చిన పిల్లల్ని కూడా మేమే మెయింటైన్ చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఇలాంటి దిక్కుమాలిన డైలాగులన్నీ చెప్పడానికి ఒక వీడియోస్ రూపంలో తీసి మన ముందుకు పెట్టడానికి మాత్రం వీళ్ళకి టైం దొరుకుతుంది. కానీ పాప పుట్టిందా, బాబు పుట్టాడా, లేకపోతే ఇద్దరు పాపలా ఇద్దరు బాబులా, ఇది చెప్పడానికి మాత్రం వాళ్ళ దగ్గర టైం అనేది ఉండదు. పైగా ఫ్రస్ట్రేషన్ అవుతారు జనాల మీద, ఏమన్నా ఫ్రస్ట్రేట్ అవుతారు. ఏంటంటే ఈ టైంలో ఏ వీడియో చేసినా వైరల్ అవుతుంది, ఇంకా చక్కగా వచ్చే డబ్బులతోటి కూర్చొని ఎంచక్కా ఇక ప్రశాంతంగా బతికేయచ్చు, మళ్ళీ ఇంకో ఇద్దరు పిల్లలకి ప్లాన్ చేసేసుకోవచ్చు. ఎంతమందిని అయితే ఏందండి కనుక్కుంటూ పోవడానికి, యూట్యూబే కదా డబ్బులు ఇచ్చేది, యూట్యూబ్ నుంచే కదా సంపాదన వచ్చేది. జనాలు పిచ్చి జనాలు, పాపం వాళ్ళు యాంగ్జైటీతోటో కోపంతోటో ద్వేషంతోటో లేకపోతే ప్రేమతోటో ఏదో ఒక దాంతో మనందరం చూస్తాము. చూసినప్పుడు ఆటోమేటిక్గా మనీ అనేది జనరేట్ అవుతాయి. జనరేట్ అయిన మనీతోటి ఎంతమంది పిల్లలనైనా శుభ్రంగా కనుక్కుంటూ పోతారు. వాళ్ళకి వచ్చిన నష్టం ఏంటండి? మామూలు జనాలు అనుకోండి, అమ్మో ఇద్దరు పిల్లల్ని కనేసరికి వాళ్ళ చదువులు గుర్తొచ్చేస్తాయి మనకి. పిల్లలు చదవాలి, వాళ్ళకి ఉద్యోగాలు సెటిల్ అవ్వాలి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళకి తర్వాత వాళ్ళని జీవితంలో ఒక స్థాయిలో నిలబెట్టాలి. ఇలాంటివన్నీ మామూలు వాళ్ళకి ఖచ్చితంగా అనిపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఈ కాలంలో ఒక్క పిల్లగాడు పుడితేనే చాలామంది ఆపరేషన్స్ చేయించుకుంటున్నారు. చదువులు విపరీతమైన ఖర్చు, ఆరోగ్యానికి విపరీతమైన ఖర్చు, చేయలేకపోతున్నారు. వాళ్ళకి సరిపడా సంపాదనతో వాళ్ళని మెయింటైన్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు ఒకళ్ళనే ఉంచేసి ఆ ఆపరేషన్స్ చేయించేసుకుంటున్నారు. ఎక్కడో అండి చాలా వరకు ఏంటంటే ఒక్క పిల్లాడి మీద నమ్మకం లేక, లేకపోతే ఒకళ్ళు ఉంటే అమ్మో రేపు ఏమైనా ఇబ్బంది అయితే మాకు తోడు ఎవరు ఉండరు, ఇంకిద్దరు అయితే ఇంట్లో ఉండాలి, లేకపోతే పుట్టిన పిల్లగాడికి ఎవరు తోడు ఉంటారు, తల్లిదండ్రులు పోయిన తర్వాత ఒక్కడే పిల్లగాడు ఇబ్బంది పడుతూ ఉంటాడు, వాడికి ఇంకొకటి తోడు ఉండాలి కదా. సో మొత్తం ఇద్దరైతే వాళ్ళకి వాళ్ళే తోడు నీడలాగా ఉంటారు, పేరెంట్స్ ఉన్నా లేకపోయినా అనే దాంతో చాలామంది ఇద్దరు పిల్లల్ని కనేవాళ్ళు ఉన్నారు. సో ఇద్దరు పిల్లల్ని కనడానికి రీజన్స్ కూడా ఇవే. వాళ్ళల్లో వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు తోడుగా ఉంటారు, జీవితంలో మేము జీవితాంతం వాళ్ళతో పాటు ఉండలేం కదా. సో పుట్టిన పిల్లలు వాళ్ళిద్దరే ఒకళ్ళకొకళ్ళు లైఫ్ లాంగ్ ఏ కష్టాలు వచ్చినా తోడుగా నీడగా నిలబడతారు, మంచిగా ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు అని చెప్పేసి ఆలోచన కొద్దీ చాలామంది ఇద్దరు పిల్లలతో అడ్జస్ట్ అయిపోతారు. చదువులకు ఇబ్బంది అయినా, ఆరోగ్యాలకు ఇబ్బంది అయినా, కుటుంబానికి ఇబ్బంది అయినా అడ్జస్ట్ అయిపోతుంటారు ఇద్దరు పిల్లలతో. కానీ ఇద్దరు పిల్లలకు మించి ముగ్గురు నలుగురిని కనేది ఎవరంటే వాళ్ళకి పిల్లల జీవితాల మీద, పిల్లల బాధ్యతల మీద ఎక్కువగా ఫోకస్ చేయలేకపోతేనో, ఎక్కువగా వాళ్ళని గాలికి వదిలేద్దామని డిసైడ్ అయితేనో కొంచెం ఎక్కువ మంది వస్తారు. ఒకప్పుడు వచ్చేవాళ్ళు పిల్లలు ముగ్గురు నలుగురు అయినా సరే, ఎందుకంటే అప్పట్లో ఆడపిల్లలకి మైనర్ ఏజ్ కూడా రాకముందే పెళ్ళిళ్ళు చేసి పంపించేసేవారు. ఆమె బాధ్యత అక్కడితోటి కొంచెం తీరిపోయేది. తర్వాత కాన్పులు ఇవన్నీ కామన్ అనుకోండి, అవి పెద్ద ఇబ్బంది కాదు వాళ్ళకి. సో మగపిల్లల్ని మాత్రమే చదివించుకునేవాళ్ళు. ముగ్గురు పిల్లల్ని ఒకప్పుడు, ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇద్దరే చాలా వరకు. ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లల్ని కన్నారు అంటే ఇక ఎన్ని కోట్ల ఆస్తులున్నా ముందు కనరు, ఎందుకంటే బాధ్యతల మీద ఎక్కువ పడతాయి కాబట్టి. అలాంటి సమయంలో వీళ్ళు కన్నదే కాక కనీసం చెప్పట్లేరండి విచిత్రంగా. నాకు అనిపిస్తుంది ఏంటంటే మళ్ళీ 4-5 రోజుల్లో ఒక వీడియో వచ్చుద్ది, ఒకళ్ళని ఇచ్చేసాము ఒకళ్ళని తెచ్చుకున్నాము, లేదంటే మాకు ఇద్దరు పుడితే ఒకళ్ళనే ఉంచుకున్నాము. మరి కొంతమంది పేరెంట్స్ కని కూడా సేల్ చేస్తారండి, అంటే అమ్మేస్తారు. వాళ్ళకి అవసరం లేదనుకోండి, అంటే మాకు అబ్బాయి కావాలో అబ్బాయిని ఉంచుకొని, అమ్మాయి కావాలంటే అమ్మాయిని ఉంచుకొని, మిగతా వాళ్ళని ఏంటంటే నీడెడ్ వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అవసరం ఉన్నోళ్ళు వాళ్ళకి ఇచ్చేసి మనీ అయితే తీసుకుంటున్నారు. అది నేను ఏది కొత్తగా చెప్పేది కాదు, ఊహించి చెప్పేది కాదు, బయట చాలా చోట్ల జరుగుతూనే ఉంటుంది కదా. అది మనం ఎన్ని న్యూస్ పేపర్లలో చూడట్లేదు, ఎన్ని టీవీ ఛానల్స్లో చూడట్లేదు. సో అట్లా జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఏంటంటే హాయిగా హ్యాపీగా కనేసి చక్కగా అమ్మేసుకుంటారు. లేదంటే వీళ్ళు నిజంగా పెంచుకునే వాళ్ళైతే చూడాలి వీళ్ళు ఏం చెప్తారనేది. ఇంతవరకు కనీసం ఇన్ని సోది మాటలు మాట్లాడిర్రు వీడియోస్ చేసుకుంటూ, మమ్మల్ని హింసిస్తారా, ఇంకా ఇబ్బంది పెడుతున్నారని. అట్లీస్ట్ షార్ట్ రూపంలో అయినా మాకు పుట్టింది అమ్మాయి అబ్బాయి ఇదిగోండి ఇద్దరు అని చెప్పేసి చెప్తే ఎంత సంతోషంగా ఉంటుంది. ఏది చెప్పకుండా నాంచి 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 ఉంటే జనాలకి చిరాకు వచ్చి కోపం వచ్చి కామెంట్స్లో చూపిస్తారు. కనీసం కామెంట్స్కి వీళ్ళు ఆన్సర్ ఇవ్వరు, కానీ టైపింగ్ చేసి షార్ట్స్ తీయడానికి మాత్రం టైం ఉంటుంది. ఇంకా హింస పెడుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని. ఇబ్బంది ఎవరు పెట్టారు? ఎవరు ఇబ్బంది పెట్టలేదు, అడుగుతున్నారు. ఆ అడగడాన్ని ఇబ్బంది అని ఫీల్ అయితే ఎవడేం చేయలేడు. కేవలం వాళ్ళు అడుగుతున్నారు ఎవరు పుట్టారు, ఎందుకంటే వాళ్ళు కూడా ఆనందిస్తారు కదా, ఆనందించడానికే కదా అడిగేది. సో అదేది ఆలోచించకుండా జనాల మీదే తిరిగి వీడియోలు. ఈ అమ్మ ఏం యూట్యూబ్ ఏం గోళ్ళు, ఇలా కొంతమంది బతికేస్తున్నారు ఇలాగా. సో ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి వీడియో అయితే. మీరేమనుకుంటున్నారు? నేను చెప్పింది కరెక్టే కదా? అలాంటి వాళ్ళు ఎలా కన్నింగ్ ఐడియాస్ ఉంటాయో మనకు అర్థమైపోతూ ఉంటుంది కదా చూస్తూ చూస్తూ ఉంటే. సో ఇదండి వీడియో అయితే. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మళ్ళీ రేపటి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.